Praise the Lord. Revival Voice TV program చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా నాన్నగారు బిషప్ కొత్తపల్లి Sudhakar Paul గారు వాక్యాన్ని అందిస్తుండగా మీరందరూ శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందండి.
మరి ఈరోజు మన అంశం ఏమిటంటే క్రీస్తు చెంతకు రమ్ము, క్రీస్తు చెంతకు రమ్ము. మరి ప్రభు దగ్గరికి రావడం అనేది ప్రభు పిలుచుకోవాలి, ప్రభు ఏర్పాటు చేసుకోవాలి, ప్రభు నిర్ణయించి తన స్వకీయ సంకల్పం చొప్పున ఆయన అందరినీ పిలుస్తూ ఉన్నాడు. మరి ఆయన ఈ లోకానికి వచ్చింది ప్రతి వారిని కూడా ఆయన చెంతకు ఏ విధంగా అయినా నశించిపోయే ఆత్మను ఏ విధంగా అయినా సరే ఈ లోకంలో మరి ఈ లోక పోకడలో లేకపోతే ఈ లోకంలో కొట్టుమిట్టాడుతున్న వారందరినీ కూడా అనేక రోగాల చేత, బాధల చేత, వేదనల చేత, కష్టాల చేత దిక్కు లేకుండా జీవిస్తున్న వారందరినీ కూడా ఆయన చెంతకు రావాలని ఆయన ఎంతగానో పిలుస్తున్నాడు. అందుకనే ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఆయన ఎంతగానో ఆలోచిస్తున్నారు. ఇంకా తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గంలో తిరుగుతున్న ప్రజల వైపు దినమెల్లా చేతులు చాపుచున్నానని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ప్రభు యొక్క ఆశ ఏంటంటే అందరినీ కూడా ఆయన చెంతకు తీసుకురావాలని. మరి నరరూపి దారిగా ఆయన తండ్రితో కూడా ఉండడం భాగ్యమని ఎంచుకోకుండా ఈ లోకానికి రిక్తుడుగా రక్తమాంసాలతో మరి వీరి నుంచి ఏ విధంగా అయినా ఈ బిడ్డలను ఆయన స్వరూపం చొప్పున, ఆయన పోలిక చొప్పున ఏర్పాటు చేసుకున్న వాళ్ళను ఏ విధంగా అయినా ఆయన చెంతకు చేర్చాలన్న ఉద్దేశంతో మొదటిగా ఆయనే మన చెంతకు వచ్చాడు. ఆ తర్వాత మనలను ఆయన చెంతకు చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇవన్నీ కూడా ఎందుకంటే క్రీస్తు చెంతకు ఎవరినైనా చేర్చాలన్న ఉద్దేశంతో ఈ సువార్తను ప్రకటించి ఈ సువార్త యొక్క వెలుగులోకి అందరినీ తీసుకురావాలన్న ఉద్దేశంతో మరి ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి క్రీస్తు చెంతకు రమ్మని ఆయన ఎంతగానో పిలుస్తూ ఉన్నాడు.
నిజంగా ఒక్కోసారి క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు అనేకమైన మరి ఈ క్రీస్తు దారి అంత తేలికైంది కాదు, యేసు ప్రభు యొక్క దారి అంత తేలికైంది కాదు. ప్రభు అయితే చేతులు చాపుతూ రండి, నా దగ్గరికి రండి, నా చాటునుంటేనే మీరు వేటగాని ఊరు నుంచి తప్పించబడతారు, నేను సర్వశక్తి గల వాడిని, నా చాటును మీరు నివసించండి అని చెప్పి ఆయన ఎంతగానో ఆశపడుతూ ఉన్నప్పుడు మనం ఆయన చాటులో ఉండడమే కొంచెం కష్టమైన ఇబ్బంది అయినా ఈ వేకునే లేచి ప్రభు దగ్గరికి రావడం అంటే ఎంతో కొంతమందికి అది ఇరుకుగా అనిపిస్తూ ఉంటుంది. అందుకే మత్తయి సువార్త 7వ అధ్యాయం 13, 14 వచనాల్లో ఈ విధంగా ఉంది: ఇరుకు ద్వారమును ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, దాని కొనుగొనువారు కనుగొనువారు కొందరే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ క్రీస్తు దారి, ప్రభు అయితే క్రీస్తు చెంతకు రమ్మని ఆయన చెప్తున్నారు, నా చెంతకు రమ్మని ఆయన చెప్తున్నారు. కానీ ఆయన దారి ఎలాంటిదంట? ఇరుకు దారి అంట. నిజమే, ఉదయకాలం లెగడం అనేది కొంచెం ఇరుగ్గానే ఉంటుంది. ప్రభు కొరకు సువార్త ప్రకటించడం అనేది కొంచెం ఇరుగ్గానే ఉంటుంది. ప్రభు కొరకు కష్టపడటం అనేది ఈ శరీరానికి నచ్చదు, అది ఇరుగ్గానే ఉంటుంది. నశించిపోయే ఆత్మల కొరకు పరిగెత్తడం అనేది ఇరుగ్గానే ఉంటుంది. ఒక్కోసారి మనం ప్రభు గురించి చెప్తుంటే అందరికీ నచ్చదు. అనేకులు మన అనేక రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అనేకులు మనల్ని హేళన చేయొచ్చు, అనేకులు మనల్ని తప్పు పట్టొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. నిజంగానే ఈ ఇరుకు ద్వారంలో దేవుడు ప్రవేశించమంటున్నాడు. నా ద్వారం ఇరుకే, కానీ ఇరుకని చెప్పి మీరు దూరంగా పారిపోమాకండి. ఇరుకని చెప్పి విశాలానికి వెళితే అది చివరికి మిమ్మల్ని ఎక్కడికి నడిపించుద్ది? అది నాశనానికి నడిపించుద్ది. ఈ ఇరుకు ద్వారంలో, ఓ ఇరుగ్గా ఉంది, నాకు విశాలంలోకి నేను వెళతాను, అయ్యో ఈ ప్రార్థన నాకు చాలా కష్టంగా ఉంది, ఈ ఆరాధన కష్టంగా ఉంది, ఈ యొక్క సర్వీసులు కష్టంగా, దేవుని సర్వీసులు ఏంటి ఇంత లాంగ్గా ఉన్నాయి అని కొంతసార్లు మనం ఏం చేస్తుంటామంటే ఆ దారి నుంచి షార్ట్ మెథడ్స్ లేకపోతే షార్ట్ కట్ మెథడ్స్ మనం చాలా ఎన్నుకుంటానికి ప్రయత్నిస్తూ ఉంటాం. ఏ విధంగా అయినా ఒక విశాలతలోకి, అబ్బాయి లేకుండా ఉంటే బాగుండు, ఏంటి అంత తొందరగా వెళ్ళాలా, 5 గంటల కంటే మనం 5:30కి వెళ్ళొచ్చులే, 6ంటికి వెళ్ళొచ్చులే, ఏమైందిలే అని మన సొంత ప్రయత్నాలు ఎప్పుడు కూడా మనం చేయకూడదు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. మనం విన్నాం, గేహజీ సొంత ప్రయత్నాలు చేసి కుష్టి తెచ్చుకున్నాడు.
సొంత ఆలోచనలు అనుసరించి తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. నిజంగా ఆ యొక్క నయమాను తీసుకొచ్చిన బహుమతులు దైవసేవకుడు ప్రవక్త ఎలీషా వద్దని తృణీకరించాడు. కానీ గేహజీ అయితే ఏం చేశాడు? వాటిని తృణీకరించడానికి ఇష్టం లేదు, వాటిని తీసుకోకుండా ఉండడానికి ఇష్టం లేదు. అయ్యో నా ఏలిన వాడికి మనసు లేకుండా పోయిందని చెప్పి ఆయన సొంత మనసుతో ఆలోచించి విశాల మార్గాన్ని ఎన్నుకున్నాడు. ఆ విశాల అది తీసుకోపోవడం అది ఇరుగ్గా అనిపించింది, తీసుకోపోవడం చాలా కష్టంగా అనిపించింది. అయ్యో మనం మేలు చేశామే, మనం మేలే చేశాం కదా, నయమాను కీడు చేయలేదు కదా, ఆయన స్వస్థత ఇప్పించినప్పుడు ఆయన ఇస్తున్న బహుమానం తీసుకోవడానికి తప్పేమైంది అనుకోండి. వద్దన్నప్పుడు మరి గెహజీకి అయితే ఏమనిపించింది? అది ఒక ఇరుగ్గా అనిపించింది. అందుకే ఏం చేశాడు? విశాలంగా వెళ్ళిపోదామని చెప్పి వెళ్ళి తెచ్చుకున్నాడు. కానీ ఆ విశాలత ఆయన ఎక్కడికి నడిపించిందో తెలుసా? కుష్ఠరోగానికి, సర్వకాల కుష్ఠిలోకి నడిపించింది. తన కుటుంబం అంతా కూడా కుష్ఠరోగులు అయిపోయారు. అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మన జీవితంలో ప్రభువులో సాగుతున్నప్పుడు ఇరుకు పరిస్థితులు వస్తాయి. కొన్నిసార్లు మాటలు పడాల్సిన పరిస్థితి వస్తుంది. కొన్నిసార్లు అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మనం అనుకున్నట్టుగా జరగకపోవచ్చు, నువ్వు అనుకున్నట్టుగా అన్నీ సమకూర్చపోవచ్చు. అంత మాత్రాన ప్రభు నీతో లేడని నువ్వు అనుకోవడానికి లేదు. ప్రభుతో నీతో ఉన్నప్పుడు కొన్నిసార్లు ఆశాభక్తుడు అంటాడు, అయ్యా ఉదయాన్నే లేచి నేను నిర్మలుడై నా హృదయం శుద్ధి చేసుకుంటే ఎప్పుడు నా మీదకి శిక్ష వస్తుంది, శ్రమ వస్తుంది, బాధ వస్తుంది. బయట వాళ్ళకి అసలు బాధలు లేవు, వారికి రోగాలు లేవు, నరకంలో వాళ్ళకి ఆ గర్వాన్ని కంఠహారంగా పెట్టుకున్నారు. దేవుడు ఉన్నాడా అని వాళ్ళు కన్నులు పైకెత్తి అసలు ఆయన ఉన్నాడా అన్నట్లుగా మాట్లాడుతున్నారు. వాళ్ళ నాలుక భూసంచారం చేస్తుంది. వాళ్ళు అలాగున్నా కానీ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. నేనేంటి, నాకు ఎప్పుడు బాధ, ఎప్పుడు శిక్ష, ఎప్పుడు ఏంటి శ్రమలు అని ప్రభు దగ్గరికి వెళ్ళి కనిపెట్టి అడిగితే, ఏంటి నాయన దీనికి తారతమ్యం ఏంటి, అసలు దీని పరిస్థితి ఏంటి తెలియాలని చెప్పి ప్రభు దగ్గర కూర్చుని అడిగితే ప్రభు చూపించారు, వాళ్ళు కాలు జారే చోట్లో ఉన్నారు, నేనే వాళ్ళని తోసేస్తాను, నువ్వైతే సురక్షితంగా ఉన్నావు, నేను నీ చేయి పట్టుకుని ఉన్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం, హల్లెలూయా. ఇరుకులో ఉన్నాము కదా అని చెప్పి ప్రభు లేడు అనుకోమాకు. అందుకే ప్రభు చెప్తున్నాడు, ఈ లోకంలో ప్రభువుని అంగీకరించిన తర్వాత అనేక శ్రమలు రావచ్చు, నీ బంధువులు ద్వేషించవచ్చు, నీ కుటుంబీకులు నిన్ను తోసివేయొచ్చు, లేకపోతే అనేకమైన శ్రమల గుండా నువ్వు వెళ్ళొచ్చు, శోధల గుండా వెళ్ళొచ్చు. అయ్యో ఎంత ప్రార్థన చేస్తున్నా, ఎంత దేవుని సన్నిధిలో సాగుతున్నప్పటికీ అనేకమైన ఇబ్బందులు నీలో కనిపించవచ్చు. అంత మాత్రం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఆ ఇరుకు వంటి పరిస్థితిలో ఎవరు నీతో ఉన్నారు? ప్రభు నీతో ఉన్నారు. నువ్వు సరైన దారిలోనే ఉన్నావు, సరైన మార్గంలోనే ఉన్నావు, క్రీస్తు చెంతలోనే ఉన్నావు, క్రీస్తు దగ్గరలోనే ఉన్నావు. ఆయన నీ చేయి పట్టుకున్నాడు, ఆయన నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఇరుగ్గా ఉంది కదా అని నువ్వు బాధపడొద్దు.
ఆ ఇరుకులో ప్రభు నీతోనే ఉన్నారు, నువ్వు ప్రభు దగ్గరే ఉన్నావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దా. క్రీస్తు చెంతలోనే నువ్వు ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకని అంటున్నాడు, ఇరుకు ద్వారంలోకి మీరు ప్రవేశించండి, నాశనముకు పోవు ద్వారం వెడల్పంట, దాని దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. నిజమే, విశాల ద్వారంలోకి ప్రవేశించేవాళ్ళు అనేకులు. ఇరుకు ఇష్టం లేదు. అమ్మో, చాలామంది అంటున్నారు, ప్రభువుని నమ్ముకుంటే మాకు శ్రమలు వస్తాయండి, ప్రభువుని నమ్ముకుంటే మాకు కష్టాలు వస్తాయండి. ఒక ఆయన అంటాడు, నేను ఎప్పుడు మందిరానికి వస్తానో అప్పుడే నాకు పని ఉండదండి అని చెప్తాడు. ఎప్పుడు మందిరానికి వస్తానో అప్పుడే నాకు పనులు ఉండవండి, ఏంటో నాకు అర్థం. నిజమే, ప్రభు దగ్గరికి నిన్ను రానీయకుండా అపవాది అనేక దాడులు చేస్తూ పనులు రాకుండా ఆపితే ప్రభు మీద నేరం మోపడానికి ఎంత మాత్రం కూడా వీలు లేదు. ప్రభు దగ్గరికి వచ్చిన ఆయన సర్వ సమృద్ధి ఇవ్వడానికి ఈ లోకానికి వచ్చారు. దొంగ దొంగతనానికి, హత్యలు చేయడానికి, నాశనం చేయడానికి వచ్చిన గారు మరి దేనికి కూడా ఆయన రాడంట. నేనైతే నా గొర్రెలకు సమృద్ధి జీవాన్ని, సమృద్ధిని ఇవ్వడానికి నేను వచ్చాను. ఒక్కోసారి అపవాది చాలా ట్రిక్కీగా నిన్ను ఆ విధంగా చేస్తుండ, ఇరుకులోకి వెళ్ళడానికి వెళ్ళనివ్వకుండా ప్రయత్నం, విశాలంలో ఉంచడానికే ప్రయత్నిస్తాడు. క్రీస్తు చెంతకు వెళ్ళనివ్వకుండా ఆయనేమో నా చెంతకు రండి, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి రండి రండి, క్రీస్తు చెంతకు రండి రండి అంటంటే సాతానుగాడేమో అది ఇరుకు మార్గం, వెళ్ళొద్దు, క్రీస్తు చెంతకెళ్తే పనులుండవు, క్రీస్తు చెంతకెళ్తే నీ బంధువులు ద్వేషిస్తారు, క్రీస్తు చెంతకెళ్తే అమ్మో మీ యొక్క వర్గం వాళ్ళు ఏమంటారో, అయ్యో క్రీస్తు చెంతకెళ్ళి ఆయన వెంబడిస్తే నీ కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి అని రకరకాలుగా అది ఇరుకు మార్గం వెళ్ళమాకని ఎంతోమంది ఆపడానికి ప్రయత్నిస్తారు, విశాల మార్గంలో ఉంచడానికే ప్రయత్నిస్తారు. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఇరుకు ద్వారమున ప్రవేశించండి, నాశనముకు పోవు ద్వారం వెడల్పు, ఆ ద్వారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమైంది. అబ్బా, దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. జీవమునకు పోవు ద్వారం ఏంటంటే చెప్పండి? ఇరుకు. ఆ దారి ఎలాగుంటుందంటే సంకుచితంగా ఉంటుంది. నిజమే, క్రీస్తు చెంతకొచ్చినప్పుడు సంకుచితంగానే ఉంటుంది, క్రీస్తు చెంత ఉన్నప్పుడు ఇరుగ్గానే ఉంటుంది, క్రీస్తు చెంతగా ఉన్నప్పుడు, క్రీస్తుతో పాటు నడుస్తున్నప్పుడు అనేక శ్రమలు వస్తాయి. నిజమే, శిష్యులు, యేసు ప్రభు వారి శిష్యులు ఈ లోకంలో పుతోన్ అనే ఒక పాపకు దెయ్యం పడితే ఆ దెయ్యాన్ని వదలగొడితే లోకం సంతోషించలా, వాళ్ళని బెత్తాలతో కొట్టి చెరసాల్లో వేయించింది. మేలు చేశారు.
అయినా వాళ్ళు సంతోషించలా. గదర్ని అనే ప్రాంతంలో 2000 దెయ్యాలు బట్టి బట్టలు లేకుండా అటు వచ్చే వాళ్ళందరూ రాళ్లతో కొడుతూ వాడు వాడు గాయం చేసుకుంటూ ఎవ్వరు కూడా వాడిని బంధించలేకపోయారు. ఎవరు వాడికి చైన్లు వేస్తే చైన్లు తుత్తునీలుగా చేసేస్తాడు. అటువంటి వాడిని ప్రభువు గుర్తించి అక్కడికి వెళ్ళి వాడిని స్వస్థపరిస్తే ఆ ఊరు జనం ఏం చేశారో తెలుసా? వాళ్ళ పందులు పాడైపోయినాయి, పందులు చచ్చిపోయినాయి అని చెప్పి దేవుణ్ణి అక్కడ ఉండకుండా యేసయ్యని వెంటనే పంపించేశారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. జీవమునకు పోవు ద్వారము ఇరుకు. నిజంగా చూడండి, ఆ యొక్క 2000 దెయ్యాలు పట్టిన వాడిని స్వస్థత కలిగించడానికి ప్రభువు వెళుతూ ఉన్నప్పుడు ఆ ప్రయాణంలో వాళ్ళకి తుఫాన్లు వచ్చినాయి, ఎంతో కష్టం, ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినాయి. జీవమునకు వెళ్ళే మార్గం ఎలాగుంటుందంట? సంకుచితంగా, ఇరుగ్గా ఉంటుంది. నిజమే, ప్రభువుని వెంబడించడం కొన్నిసార్లు కష్టంగానే ఉంటుంది. కొన్నిసార్లు అనుకోని సంఘటనలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ఊహించిన ఆహా చక్కగా వెళ్ళిపోతుంది సాఫీగా అనుకుంటాం. ఒక భయంకరమైన విపత్తు, భయంకరమైన పరిస్థితితో అనుకోని సంఘటన జరిగిన అంత మాత్రాన మనం కృంగిపోయి దిగులు పడటానికి వీల్లేదు. ప్రభు చెంతకే మనం వెళ్ళాలి. అంతేగాని ప్రభు చెంతను విడిచిపెట్టి, ప్రభు యొక్క దారిని విడిచిపెట్టి వేరే దారిలో వెళ్ళడానికి వీల్లేదు. ప్రభు దారే మనకు సురక్షితమైనది. ప్రభు ద్వారే మనకు జీవమునకు పోవు ద్వారము. ప్రభు దారే జీవమునకు తీసుకువెళ్ళే దారి. అది సంకుచితమైనా, అది చిన్నదైనా, అది ఇరుకుదైనా సరే ప్రభువును పట్టుకునే మనం నడవాలి. ప్రభువుతోనే జీవించాలి. ప్రభువులోనే మనకు సురక్షితం ఉంది, ప్రభువులోనే మనకు క్షేమం ఉంది, ప్రభువులోనే మనకు ఆరోగ్యం ఉంది, ప్రభువులోనే మన జీవితం అంతా కూడా ముడిపడి ఉంది. ప్రభువే మన జీవనాధారం, ప్రభువే మన ఆశ్రయము, ప్రభువే మన మార్గము. యేసు క్రీస్తు తప్ప ఈ లోకంలో మనల్ని ఆదరించేవాళ్ళు అది ఇరుకైనా సరే, అది సంకుచితమైనా సరే, ఆ మార్గమే మనకు క్షేమ మార్గము, ఆ మార్గమే మనకు ఆరోగ్యము, ఆ మార్గమే మన కుటుంబానికి క్షేమము. కాబట్టి ప్రభు మార్గాన్ని విడిచిపెట్టి వేరే మార్గంలో తిరిగితే దానివల్ల నీకు ఉపయోగం లేనే లేదు. అయ్యో ప్రభు ఇరుకు మార్గం, ఈ ఉదయకాలం కొంచెం ఇరుకే, తెల్లవారుజామున లేచి ప్రభు సన్నిధికి రావడం అనేది ఇరికే, ఒంట్లో బాగోలేదు ప్రభు దగ్గరికి రావడం ఇరికే, అయినా పర్వాలేదు, ఎంత ఇరుకైనా నేను ప్రభు దగ్గరికి వెళ్ళకుండా నేను మానను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. లూకా సువార్త 13వ అధ్యాయము 24, 25 వచనాలు. ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. దేనికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇరుకు ద్వారమును ప్రవేశింప పోరాడుడి. అనేకులు ప్రవేశింప జూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. చూసారా, అనేకులు ఇరుకుదారిలోకి రావడానికి ఇష్టపడతారు, కానీ కొన్నిసార్లు ఆ ఇరుకుదారిలోంచి పారిపోయి వెనక్కి వెళ్ళిపోయేవారు ఉంటారు. ప్రభువుని విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వేరే విశాల మార్గంలో పరిగెత్తే వాళ్ళు ఉంటారు. ఇక్కడ అంటున్నారు, ఆయన వారిని చూచి అంటున్నాడు, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి. ఇరుకు ద్వారంలో ఉండటానికే మనం ఇష్టపడాలి. అంటే ఏంటి దాని అర్థం? ప్రభుతో ఉండటానికే ఇష్టపడాలి. ప్రభువులో కొనసాగుతున్నప్పుడు అనేక శ్రమలు రావచ్చు. ప్రభువుతో కొనసాగుతున్నప్పుడు అనేక కష్టాలు రావచ్చు. నువ్వు ప్రభువుతో ఉన్నావు కాబట్టి అపవాది నీ మీద అనేక రకాలుగా దాడి చేయవచ్చు. నువ్వు ఊహించని కార్యాలు నీ పట్ల చేయవచ్చు. అపవాదిగాడు ఎప్పుడు కూడా నిన్ను టార్గెట్ చేసి ఏ విధంగా అయినా ప్రభువు నుంచి ఆ ఇరుకు దారిలోంచి నిన్ను తీసి విశాలంలో పెట్టాలని వాడు ప్రయత్నిస్తూ ఉంటాడు. కాబట్టి నువ్వేం చేయాలి? తెలివిగా ఆ ఇరుకు దారిలో ఉండటానికే నువ్వు ఇరుకులో నుంచే పోరాడాలి. ఆ ఇరుకులో ఉంటేనే నువ్వు ప్రభు చెంత ఉన్నట్టు, ప్రభు చెంత ఉన్నట్టు, ప్రభు నీతో ఉన్నట్టు. కష్టమైనా పర్వాలేదు, నష్టమైనా పర్వాలేదు, ఇబ్బంది అయినా పర్వాలేదు, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని అనారోగ్యాలు వచ్చినా, ఎన్ని అవంతరాలు వచ్చినా నేను మాత్రం ప్రభువుని విడిచిపెట్టను. ఈ దారే నాకు సురక్షితమైనది, ఈ దారే నా జీవానికి తీసుకువెళ్ళేది, జీవమునకు పోవు మార్గము నా ప్రభువే కాబట్టి నా ప్రభువుని నేను విడిచిపెట్టనని చెప్పి నువ్వు నిలబడగలిగితే నిత్య రాజ్యానికి నువ్వు ప్రవేశిస్తావు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అయ్యో, ఈ శ్రమలు వస్తున్నాయి, ఈ తాత్కాలిక జీవితంలో వచ్చే శ్రమలకి, శోధనలకి, కష్టాలకి భయపడిపోయి ప్రభువు నమ్ముకున్నందుకు నీకు వస్తున్న ఇబ్బందులకు నువ్వు భయపడి ప్రభువును విడిచిపెట్టి నువ్వు వెళ్ళిపోయావా? విశాల మార్గంలో నువ్వు ప్రవేశించావా? అది చివరికి నిన్ను ఎక్కడికి నడిపించిందో తెలుసా? నాశనం. చాలామంది ప్రభు దగ్గరికి వస్తారు, ఏదో ప్రభు దగ్గర ఏదన్నా మేలులు జరుగుతాయో, లేకపోతే సంఘం వల్ల ఏదైనా మేలులు పొందుతాయో, దైవ సేవకులు మాకేమైనా హెల్ప్ చేస్తారన్నట్లుగా చాలామంది వారి జీవితాలు సంఘం ద్వారా కట్టేసుకుందామని వస్తారు. సంఘం ద్వారా మీ జీవితం కట్టబడదు, ప్రభు ద్వారా మీ జీవితం కట్టబడుద్ది. ప్రభువును పట్టుకుంటే మీ బ్రతుకు కట్టబడుద్ది. మనుషుల వైపు చూస్తే నువ్వు పడిపోతావు. అలా వచ్చి చాలామంది వెనక్కి వెళ్ళిపోయి వారి బ్రతుకులు ఏమైపోతాయి తెలుసా? నాశనానికి, విశాల మార్గంలోకి వెళ్ళిపోయారు. రక్షణ పొంది ప్రభు దారిలో తిరుగుతూ ప్రభు రుచి చూచి కూడా, యెహోవా ఉత్తముడని రుచి చూచి కూడా ఆ ప్రభును వదిలిపెట్టి మళ్ళీ ఆ ప్రభువులో ఉన్నప్పుడు ఆ ఇరుకుదారిలో వస్తున్న శ్రమలు, బాధలు, కష్టాలు వాటన్నిటిని బట్టి ఏం చేస్తారో తెలుసా? మాకు ఇరుకు ద్వారా నచ్చట్లేదని చెప్పి విశాలంలోకి వెళ్ళి, వాళ్ళు విశాలంలోకి వెళ్ళలేదు, వాళ్ళు నాశనానికి వెళ్ళిపోయారు. ఇందాక మనం చదివాం కదా, విశాలపు ద్వారా ఎక్కడికి నడిపించుద్ది? నాశనం.
ప్రభు చెంతకు నువ్వు రావాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఎక్కడ ఉండాలో తెలుసా? ఆ ఇరుకు మార్గంలో ఉన్నా పర్వాలేదు, కష్టమైన పర్వాలేదు. లాజరుకి ఇరుగుదారిలో ఉన్నప్పటికి కూడా ఎంతో ఆయన జయాన్ని పొందాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. తినటానికి తిండి లేకపోయినప్పటికీ, కుక్కలు వచ్చి కురుపులు లాగినప్పటికీ, అంతేగాని అలాగే ఓర్చుకున్నాడు. ఆఖరి పరలోక రాజ్యాన్ని సంపాదించుకున్నాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. కొన్నిసార్లు నిజమేనండి ఉదయకాలం, ఎందుకంటే చాలామంది అనుకుంటారు, అయ్యో మేము ఇంత ప్రార్థన చేస్తున్నాం, మాకేంటి బాధలు, ఇంత ప్రార్థన చేస్తున్నాం మాకేంటి కష్టాలు, మా జీవితం బాగుపడదా, చూడు వాళ్ళు చూడండి మాకన్నా ముందు పైకి వెళ్ళిపోతున్నారు, మాకన్నా వాళ్ళలో భక్తి లేదు, వాళ్ళ యథార్థత లేదు, వాళ్ళలో ఏమీ కనపడదు, వాళ్ళు పై పైనే లోకంలో కలిసిపోయిన అయినా కానీ వాళ్ళు ఎంత చక్కగా హ్యాపీగా ఎంత విశాలంగా కనపడుతుంది వారి జీవితం అని చెప్పి చాలామంది పాపం కృంగిపోతూ ఉంటారు. కృంగిపోవద్దు. నువ్వు దేవుని చెంత ఉన్నావు, క్రీస్తు చెంతన ఉన్నావు, క్రీస్తు నీ చేయి పట్టుకున్నాడు. ఏ సమయంలో ప్రభు నీకేం చేయాలో ఆయనకు తెలుసు. ఖచ్చితంగా నీ జీవితంలో వాళ్ళందరికన్నా నిన్ను తలగానే దేవుడు ఉంచుతాడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ఎందుకో తెలుసా? వాళ్ళు విశాలతను ఎన్నుకున్నారు. నువ్వెవరిని ఎన్నుకున్నావు తెలుసా? క్రీస్తుని ఎన్నుకున్నావు, యేసైని ఎన్నుకున్నావు. యేసైని ఎన్నుకుని ఆ ఇరుకు మార్గంలో ఉండటానికే ఇష్టపడ్డావు. కాబట్టి ఆ ఇరుకు మార్గం నిన్ను నాశనం చేయదు, కానీ నిన్ను జీవములోకి, నిత్య జీవములోకి నిన్ను నడిపి. అందుకన్నాడు, ఇరుకు ద్వారంలో ఉండటానికి మీరు ఏం చేయాలో తెలుసా? పోరాడుడి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇరుకు ద్వారమును ప్రవేశింప పోరాడుడి, పోరాడుడి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా తర్వాత చెప్తాడు, ఇంటి యజమానుడు లేచి తలుపు వేసిన తర్వాత మీరు వెలుపల నిలిచి తలుపు తట్టి, అయ్యా మాకు తలుపు తీయమని చెప్పున ఆరంభించినప్పుడు ఆయన, మీరు ఎక్కడి వారో, 26 వచ్చిన, మీరు ఎక్కడి వారో మిమ్మల్ని ఎరుగునని ఉత్తరము మీతో చెప్పును. అందుకు మీరు నీ సముఖమందు మేము త్రిని తాగుచుంటమే, నువ్వు మా వీధుల్లో బోధించితివి అని చెప్ప సాగుదురు. అప్పుడు ఆయన, మీరు ఎక్కడి వారో మిమ్మును ఎరుగను, మీతో చెప్పుచున్నాను, అక్రమము చేయు మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోండని చెప్పాను. దేవునికి స్తోత్రాలు. అంటే వీళ్ళెవరంటే విశాల ద్వారంలో ప్రవేశించిన వాళ్ళు. వీళ్ళు అంటున్నారు, అయ్యా నీతో పాటు మేము కూర్చున్నాం, నీ సన్నిధిలో భోంచేసాం, నీ సన్నిధిలో అయ్యా మీ బోధలు విన్నాం, ఎన్ని చేసామంటే మీరెవరో నాకు తెలియదు, అక్రమం చేయవారు మీరెవరో నాకు తెలియదు.
దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇరుకున్న కష్టం ఉన్న క్రీస్తు చెంతకు మనం రావాలి. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఉదయకాలం కష్టమైన ప్రభు దగ్గరికి రావాలి. నష్టమైన ప్రభువుని విడిచిపెట్టకూడదు. ఇబ్బంది అయిన ప్రభువుని విడిచిపెట్టకూడదు. రోగమైన ప్రభువుని విడిచిపెట్టకూడదు. ఆ ఇరుకులోనే ఉండటానికి మనం ఇష్టపడ్డామా? ఖచ్చితంగా ఆ ఇరుకు ద్వారం క్రీస్తులో జీవిస్తూ ఉన్నప్పుడు మీరు అనొచ్చు, పాస్టర్ గారు క్రీస్తు మార్గమే ఎందుకు ఇరుకంటే చెప్పమంటారా? రక్షణ పొందిన తర్వాత సాతానికి మనం శత్రువుగా మారిపోయాం. ఒకప్పుడు సాతాను కాడి కింద ఉన్నవాళ్ళం మనం, సాతాను చెప్పినట్టు నడిచిన వాళ్ళం మనం. ఇప్పుడు సాతాన్ని విడిచిపెట్టి ప్రభువులోకి వచ్చిన తర్వాత వాడు ఏం చేస్తుంటాడో తెలుసు? ఈ లోకంలో మనం జీవిస్తున్నాం కదా, ఈ లోకమంతా వాడి చేతిలో ఉంది కాబట్టి వాడు ఏ విధంగా అయినా సరే దేవుని నియమం నుంచి మనల్ని పాడు చేయాలని, దేవుని యొక్క ప్రయాణంలోంచి మనల్ని తప్పించాలని, వాడు మనల్ని ఏ విధంగా అయినా జల్లించాలని, ఏ విధంగా అయినా మనల్ని పట్టుకోవాలని, ఏ విధంగా అయినా మనల్ని పడద్రోయాలని వాడు నిత్యం ప్రయత్నిస్తూనే ఉంటాడు. నిత్యం మనం దాడి చేస్తూనే ఉంటాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనల్ని శోధిస్తూనే ఉంటాడు. మానసిక ఒత్తిళ్ళ ద్వారా శోధిస్తాడు, రోగాల ద్వారా శోధిస్తూ ఉంటాడు, కుటుంబ పరిస్థితుల ద్వారా శోధిస్తూ ఉంటాడు, నీకు దగ్గరగా ఉన్న వారి ద్వారా నిన్ను శోధిస్తూ ఉంటాడు, నీ మనసుకు నచ్చని వాటిని నిన్ను చేయిస్తూ ఉంటాడు. ఎందుకంటే అవి చేస్తున్నప్పుడు నీకు ఎలా అనిపించిందో తెలుసా? అయ్యో నేను ప్రభులోకి వచ్చినప్పుడు ఆసాపు చెప్పినట్లుగా, అయ్యో నేను ప్రభులో ఉంటే నాకేంటి శిక్ష, అయ్యో నేను ప్రభులో ఉంటే నాకేంటి బాధ, నన్నేంటో ఒత్తిడిలో ఉన్నట్టు అనిపిస్తుంది, నన్నేంటో పిండినట్టుగా అనిపిస్తుంది, నన్నేంటో అగ్నిలో వేసినట్టుగా అనిపిస్తుంది. ఇవన్నీ ఎందుకో తెలుసా? నిన్ను మేలిమి బంగారముగా చేయటం కొరకు. ప్రతి శ్రమను కూడా దేవుడు ఏం చేస్తాడో తెలుసా? తనకు అనుగుణంగా మార్చేసుకుంటాడు. యోబుకు వచ్చిన శ్రమలకి యోబు ఏమంటాడో తెలుసా? చివరి అధ్యాయంలో, అయ్యా ఒకప్పుడయ్యా నేను చెవులతో నిన్ను గురించి విన్నాను, ఇప్పుడైతే నేను కనులారా చూచుచున్నాను. దేనికి స్తోత్రాలు చేయలేదు. ఎప్పుడు 10 మంది బిడ్డలు చనిపోయిన తర్వాత ఒళ్ళంతా గాయాలైపోయి కురుపులైపోయి బూడిదలో కూర్చుని పురుగులు వస్తూ చిల్ల పెంకుతో గీసుకుంటూ భార్య తిడుతూ స్నేహితులు అపార్థం చేసుకుంటూ ఎంత ఒత్తిడిలో ఎంత ఇరుకులో ఎవరిని చూడగలుగుతున్నారు తెలుసా? ఆ జీవము కలిగిన ప్రభువును చూడగలుగుతున్నాడు. ఒకవేళ ఈ రోజు నువ్వు వెళుతున్న శ్రమ ప్రభువును చూడటానికేమో, ఈ రోజు నువ్వు వెళుతున్న శ్రమ నువ్వు ప్రభువును చూడటానికి, అనేకులు ప్రభువును చూపించటానికేమో. ఈ ఇరుకు మార్గము నీకు శ్రేయస్కరము, ఈ ఇరుకు మార్గము నీకు క్షేమక్రమము, ఈ ఇరుకు మార్గము నీ జీవితాన్ని అనేకుల ముందు తలగా చేసే మార్గం. దేనికి స్తోత్రాలు చెల్లిద్దా. హల్లెలూయా, హల్లెలూయా. ఒకప్పుడు నేను చెవిటితో విన్నానయ్యా, ఇప్పుడు నేను కనులార నిన్ను చూచుచున్నాను, ఎంత దౌర్భాగ్యుడని పశ్చాత్తాపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి సమస్యను కూడా నీకు మేలుగా మార్చగలిగిన దేవుడు. ఈ ఉదయకాలం అనారోగ్యంతో ఉన్నావేమో, ఈ ఉదయకాలం ఎటువంటి మానసిక ఒత్తిడితో నువ్వు ఉన్నావేమో, ఈ ఉదయకాలం నీ యొక్క హృదయంలో ఎంతో బాధ వేదనతో ఉన్నావేమో, బిడ్డలతో వేదన పడుతున్నావేమో, వివాహాలు జరక్క బాధపడుతూ ఉన్నావేమో, లేకపోతే నీ పరిస్థితి అయ్యో నీ తోటి వారితో నీ స్నేహితుల కన్నా చాలా తక్కువగా ఉందేమో నీ పరిస్థితి, దాన్ని బట్టి నువ్వు కుమిలిపోతున్నావేమో. నువ్వు భయపడొద్దు. క్రీస్తు చెంతకు నువ్వు వచ్చావు కదా, ఆ చెంత అక్కడే ఉండు, నువ్వు కదలొద్దు, ఆ ఇరుకులోనే ఉండు, ఆ ద్వారంలోనే ఉండు. ఖచ్చితంగా ఒక దినాన ఏదైతే నువ్వు ఆలోచిస్తున్నావో వాటన్నిటికన్నా దేవుడు నిన్ను పైగా ఉంచగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందరికన్నా నిన్ను తలగా చేయగలిగిన దేవుడు నిన్ను తలగానే ఉంచుతాడు, కానీ నా ప్రభు నిన్ను తోకగా చేయడు. ఈ రోజున్న పరిస్థితి నిన్నేమి చేయదు, ఎందుకంటే నువ్వు క్రీస్తు చెంతలో ఉన్నావు, ప్రభు దగ్గర నువ్వు ఉన్నావు, ప్రభు దగ్గరకు నువ్వు వచ్చావు, ప్రభువును పట్టుకున్నావు. ఆ ప్రభు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు. నువ్వు పట్టుకున్నావు కాబట్టి ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాన్ని చేసి చూపించగలిగిన దేవుడు నా యేసయ్య అని ప్రభు పేట నేను మీకు తెలియపరుస్తున్నాను. దిగులు పడొద్దు, చింతపడొద్దు, బీ హ్యాపీగా ఉండు. దేవునికి స్తోత్రాలు. శ్రమను బట్టి సంతోషించు, ఆ ఇరుకును బట్టి సంతోషించు. ఓ ప్రభు, ఈ రోగం బట్టి వందనాలయ్యా, ఇదిగో ఈ భర్తను బట్టి వందనాలయ్యా, ఈ తాగుబోతు భర్తను బట్టి వందనాలయ్యా, ఈ బిడ్డల మాట వినటం దానిని బట్టి వందనాలయ్యా, నీకే మహిమ నాయన అని చెప్పి ఆ ఇరుకుని సంతోషంగా అనుభవించు. ఆ ఇరుకే నిన్ను ఎక్కడికి నడిపించిందో తెలుసా? జీవ మార్గంలోకి, నిత్య జీవానికి నడిపిస్తుంది. ఇక్కడ కూడా నిన్ను తలగా ఉంచుద్దని ప్రభు పేట నేను తెలియపరుస్తున్నాను. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. అందుకే సామెతల గ్రంథం 16వ అధ్యాయం 25వ వచనంలో ఏముందో తెలుసా? ఒకని మార్గం వాని దృష్టి కంట యథార్థముగా కనపడినంట, అయినను తుదకది మరణమునకు నడిపించు. ఒకరికి చాలా మంచిగా అనిపించుద్దంట. ప్రభు లేని మార్గం ఏదైనా, కొన్నిసార్లు ప్రభు లేకుండా కొన్ని మార్గాలు మనకి చాలా కరెక్ట్గా అనిపిస్తాయి, కానీ చివరికి అది ఎక్కడికి నడిపించుద్దంట? మరణమునకు చేర్చుడు. కాబట్టి ప్రియమైన దేవుని, అందుకే ప్రభు చెప్తున్నాడు యోహాను సువార్త 14:6లో, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవ్వడు కూడా తండ్రి యొద్దకు రాడు. ప్రభువే మార్గం, ఆ ఇరుకు మార్గం ప్రభువే, ఆ ఇరుకు మార్గం ప్రభువే. కాబట్టి క్రీస్తు చెంతకు నువ్వు రావాలి, క్రీస్తు చెంతకు రావాలి. ఇరుకు అని చెప్పి దూరంగా వెళ్ళటం కాదు, క్రీస్తు చెంతకు నువ్వు రావాలి. ఆయన నిన్ను పిలుస్తున్నాడు, ఆయన నిన్ను పిలుస్తున్నాడు. అందుకే యోహాను సువార్త 10:9లో అంటున్నాడు, నేనే ద్వారము, నా ద్వారా ఎవడైనను లోపల ప్రవేశించిన ఎడల వాడు రక్షింపబడిన వాడై లోపలికి పోవచ్చు, బయటికి వచ్చుచు మేత మేయుచుండును. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. నేనే మార్గం, నేనే ద్వారం అని ప్రభు సెలవిస్తున్నారు. కాబట్టి ప్రభు చెంతకురా. ఈ ఉదయకాలం ఏ దారిలో పడి వెళ్ళిపోతున్నావు? విశాల దారంలో ఉన్నావా?
ప్రభు దారి దగ్గరికి రా. ఆయనే మార్గం, ఆయనే సత్యం, ఆయనే జీవం, నేనే ద్వారం, నా ద్వారా లోనికి ప్రవేశింపబడిన వాడు రక్షింపబడి అంట లోపలికి బయటికి వెళ్తూ మేత మేయిచుండునని చెప్తున్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రభుతో ఉంటేనే నీకు క్షేమం, ప్రభుతో ఉంటేనే నీకు ఆరోగ్యం, ప్రభుతో ఉంటేనే నీకు సంతోషం, ప్రభుతో ఉంటేనే నీకు నెమ్మది, ప్రభుతో ఉంటేనే నీ జీవితం నిత్య రాజ్యాన్ని పొందుకో. లేకపోతే నరకానికి పోతావు. ఈ లోకంలో విశాల మార్గం అనుకుని లోకం వైపు చూస్తున్నావా? లోక పరిస్థితుల వైపు చూస్తున్నావా? లోకం వైపు చూస్తూ నీ జీవితాన్ని కట్టుకోవాలని ప్రయత్నిస్తున్నావా? కూలిపోద్ది. ఏసై వైపు చూడు, ఆ ఏసై మార్గంలో ప్రవేశించు. అది ఇరుకైనా పర్వాలా, అది ఎలాంటిదైనా పర్వాలా, కరుకైనా పర్వాలా, నువ్వు ఎంత ఇరుకులో ఉన్నా ఆ ఇరుకులో నీతో పాటు ఎవరున్నారో తెలుసా? ఏసై ఉన్నాడు. ఇరుకుని నీకు విశాలతలో మార్పిస్తాడు. ఓ దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. రాత్రంతా ఏడుపు వచ్చినా ఉదయానికి సంతోషం ఇచ్చే దేవుడు. ఓ కన్నీటితో నువ్వు విత్తితే సంతోషంతో పనలు కోయించే దేవుడు. ఓ ఇరుకులో ప్రార్థన చేస్తే విశాలతలోకి నడిపించే దేవుడు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఈ దేవుడు మనతో ఉన్నంత కాలము మన జీవితంలో గొప్ప కార్యాలు మనం పొందగలుగుతామని ప్రభు పేట నేను మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి మనం ఎవరి చెంతకు రావాలో తెలుసా? క్రీస్తు చెంతకే రావాలి. అది ఇరుకైనా కష్టమైనా ఆయనే మనకు ఆధారం, ఆయనే మనకు ఆశ్రయం, ఆయనే మనకు సమస్తం. ఆయన తప్ప మనకి ఎవ్వరు కూడా లేరు. కాబట్టి ఇరుకని చెప్పి ప్రభువుని వదిలిపెట్టి పారిపోమాక. అయ్యో ప్రభువుని నమ్ముకుంటే మా వాళ్ళు ఏమంటారో, ప్రభువుని నమ్ముకుంటే మా కుటుంబీకులు ఏమంటారో, అయ్యో మేము ప్రభువుని నమ్ముకునే వాళ్ళం కాదని ఒకవేళ ఆ ఇరుకులో రావడానికి భయపడుతున్నావేమో. ఓ భయపడొద్దు, భయపడొద్దు. ఆ ఇరుకులోకి రా. ఇరుకు ద్వారా రావడానికి పోరాడాలంట. రా, పర్వాలేదు, అక్కడే నిలబడదాం, పోరాడదాం. మనతో పాటు ప్రభు ఉన్నాడు. యుద్ధం మనం చేయాల్సిన పని లేదు, ప్రభు మన పక్షాన్ని యుద్ధం చేస్తాడు. ఈరోజు ఆ ఇరుకులో నువ్వు నిలబడటం ద్వారా కొంతమందిని ప్రభు దగ్గరికి నువ్వు నడిపించగలుగుతావు. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఇరుకులో నిలబడ్డారు, దానియేలు ఇరుకులో నిలబడ్డాడు, ఎస్తేరు ఇరుకులో నిలబడ్డాడు, గిద్యోను ఇరుకులో నిలబడ్డాడు, ఎంతోమంది ఇరుకులో నిలబడ్డారు, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడ్డారు. అలాగే నువ్వు ఇరుకులో నిలబడటానికి ఇష్టపడు. ఆ ఇరుకు ద్వారం ఎవరో కాదు, యేసయ్యే. యేసయ్య చెంతకు రా. ప్రభు నిన్ను పిలుస్తున్నాడు ఉదయకాల సమయంలో. ఓ ప్రభు దగ్గర రావడానికి ఎందుకు సందేహిస్తున్నావు? ప్రభు దగ్గర రావడానికి ఎందుకు భయపడుతున్నావు? ప్రభు దగ్గర రావడానికి ఎందుకు కృంగిపోతున్నావు? ప్రభు దగ్గర రావటానికి నిర్లక్ష్యంగా ఉండమాక. ప్రభువే నీ సర్వస్వం, ప్రభువే నీ జీవితం. ప్రభు లేకుండా నువ్వేం చేయాలి? ప్రభు లేకుండా ఎవ్వరు కూడా తండ్రి దగ్గరికి వెళ్ళాలి. నువ్వు పరలోక రాజ్యం వెళ్ళాలంటే యేసయ్య కావాలి. యేసయ్య దారిలో ఉంటేనే నీకు క్షేమం అని ప్రభు పేట తెలియపరుస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను.